ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ వయస్సుపై గవర్నర్ అబ్దుల్ నజీర్ కీలక ఆమోదం తెలిపారు. ఈ నిర్ణయం ద్వారా ఉద్యోగులు రిటైర్మెంట్ వయస్సు 60 సంవత్సరాల నుండి 61 సంవత్సరాలకు పెంచుతూ ప్రభుత్వం చట్ట సవరణను అమలు చేయనుంది. ఈ సవరణకు సంబంధించిన ఆదేశాలు న్యాయశాఖ ద్వారా గెజిట్ నోటిఫికేషన్ రూపంలో విడుదలయ్యాయి. 33 ఏళ్లు లేదా 61 ఏళ్ల వయస్సు ఏది ముందైతే అదే అమలు. ఉద్యోగులు 33 ఏళ్ల సర్వీసు పూర్తి చేయడం లేదా 61 ఏళ్ల వయసుకు చేరడం, ఈ రెండు పరిస్థితుల్లో ఏది ముందుగా పూర్తవుతుందో దాన్ని ఆధారంగా చేసుకుని పదవీ విరమణ ప్రక్రియను అమలు చేస్తారు. ప్రభుత్వం జారీ చేసిన సవరణ ప్రకారం ఈ నిర్ణయం ఉద్యోగుల వృద్ధి, భద్రత, అలాగే ప్రభుత్వానికి అవసరమైన అనుభవజ్ఞుల సేవలను కొనసాగించేందుకు తీసుకుంది. అసలు ఈ నిర్ణయానికి గల కారణాలు: ఉద్యోగ అనుభవం కొనసాగింపు. వృద్ధి చెందుతున్న ప్రభుత్వ వ్యవహారాలు, పరిపాలనలో అనుభవం అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఉద్యోగులు సంక్షేమం. పెన్షన్ దశకు చేరే ఉద్యోగులకు మరిన్ని ఆర్థిక అవకాశాలు మరియు పారిశ్రామిక అనుభవాన్ని మరింత ఉపయోగించుకోవడం. సేవల నిర్వహణలో గతి. ప్రస్తుత విధానంలో పదవీ విరమణ సమయంలో సేవల అంతరాయం తగ్గించేందుకు ఈ చర్యలు చేపట్టారు. వీటిపై ఉద్యోగుల అభిప్రాయాలు. అనేక మంది ఉద్యోగులు ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. వారు తమ పనితనాన్ని మరింత కాలం కొనసాగించేందుకు ఇది సహాయపడుతుందని భావిస్తున్నారు. ప్రవేశించిన ఉద్యోగులతో పాటు సీనియర్ ఉద్యోగుల కోసం సమతుల్యాన్ని కల్పించేదిగా ఈ చర్యను చెబుతున్నారు. ఇక వ్యతిరేక అభిప్రాయాలు చూసినట్లయితే కొందరు ఉద్యోగులు, ముఖ్యంగా యువత, కొత్త ఉద్యోగులు ఈ నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వయోపరిమితి పెంపు వల్ల కొత్త నియామకాలపై ప్రభావం పడుతుందని వారు అంటున్నారు. ప్రభుత్వ స్పందన. ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటూ యువతకు కొత్త అవకాశాలు ఏర్పాట్లపై దృష్టి పెట్టడం, రిటైర్మెంట్ వయస్సు పెంపు వల్ల ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గుతుందని విశ్వసిస్తున్నారు. సవరణతో వచ్చిన మార్పులు. సవరించిన చట్టం అమల్లో భాగంగా సంబంధిత శాఖలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. తదుపరి నియామకాలు, ప్రమోషన్లు విధానంలో ఈ మార్పుల ప్రభావం స్పష్టమవుతుంది. మరింత సమాలోచనల. పదవీ విరమణ వయసు పెంపు వల్ల వచ్చే సవాళ్లపై ఇంకా సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి. ప్రభుత్వంలోని వివిధ శాఖల అధికారులు, ప్రతినిధులు, నిర్వహణ బృందాలు దీనిపై తమ పరిశీలనను కొనసాగిస్తున్నారు. ఇక మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో గవర్నర్ ఆమోదం పొందిన ఈ నిర్ణయం ఉద్యోగులకు మంచి అవకాశంగా కనిపిస్తుండగా, యువత, సమర్థ ఉద్యోగ నియామకాలపై పెరుగుతున్న ఆందోళనతో ఇది భవిష్యత్తులో కూడా చర్చనీయాంశం కానుంది. సేవలను గౌరవించడం, ప్రభుత్వ కార్యక్రమాలను సమర్థంగా అమలు చేయడం మరియు ఉద్యోగ భద్రత వంటి అంశాల్లో ఈ నిర్ణయం కీలక పాత్ర పోషిస్తుంది.